నమస్తే లక్ష్మి గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మనం రథసప్తమి గురించి తెలుసుకుందాం. అసలు రథసప్తమి రోజు పూజా విధానం ఎలా ఉండాలి, ఏం చేయాలి ఆ రోజు?
రథసప్తమి మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్ల సప్తమి రథసప్తమి అంటారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నాడు. అంటే సూర్యనారాయణ మూర్తిని ఆరాధిస్తే మనకి ఆరోగ్యం వస్తుంది. ఏ విధంగా ఆరాధించాలి అంటే మనం గమనిస్తే తెల్లవారుజామున వచ్చేటటువంటి నక్షత్ర మండలంలో సంవత్సరంలో 2 సార్లు, ఒకటి ఈ రథసప్తమి రోజున రథమండల ఆకృతిలో కనపడతాయి.
అవునా?
తెల్లవారుజామున 4:32 నుంచి 37 నిమిషాల మధ్యలో మనం గమనిస్తే, మొట్టమొదటిసారి చాలా ఏళ్ల క్రితం నాకు తెలిసినప్పుడు అబ్బే ఊరికే అనుకున్నాను, నిజంగా చెప్తున్నాను నేను అనుకున్నాను, కానీ గమనిస్తే మనకు కనపడుతుంది. తర్వాత రెండోది ఎప్పుడు అంటే వినాయక చవితి రోజున తెల్లవారుజామున ఇట్లాగే రథమండలంలో తొండం ఆకృతిలో కనపడుతుంది. అయితే అప్పుడు మనకు కనపడుతుందా లేదా అనేది ఎలా చెప్పలేమంటే శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కాబట్టి మేఘాకృతమై, అందుకని చెప్పి అప్పుడు సంగతి మనం చెప్పలేము గట్టిగా. ఒకసారి కనపడవచ్చు, ఒకసారి కనపడవచ్చు. ఇప్పుడు మటుకు ఖచ్చితంగా కనబడుతుంది. ఈ ఆరోగ్యం అంటేనండి ఈ ఒక్కరోజే కాదు, ఈ ఆధునిక శాస్త్రవేత్తలు చెప్పేటటువంటిది కూడా ఏమిటి అంటే జనవరి 20వ తారీఖు నుంచి మార్చి 30వ తేదీ వరకు కూడాను సూర్యోదయానికి అరగంట ముందర స్నానం చేయండి. చేయటం వల్ల ఆరోగ్యం చేకూరుతుంది అని మన పెద్దవాళ్ళు ఒకడు మనకు చెప్పారు. కానీ మా ఐఎస్ఐ ముద్ర పడాలిగా మనకి, పడితేనే కదా బాగుంటుంది.
పడాలిగా.
అట్లా ఐఎస్ఐ ముద్ర వేశారు ఆధునిక శాస్త్రవేత్తలు అన్నమాట. అంటే అతి నీలలోహిత కిరణాలు, పరారుణ కిరణాలు అనేటటువంటి పడటం వల్ల మనకి ఆరోగ్యం చేకూరుతుంది. సరే, ఈరోజు ఇంకేం చేయాలి అంటే ఆ తెల్లవారుజామున కనుక కుదిరితే అట్లా దర్శనం చేయండి. తర్వాత స్నానం చేయటం. ఈరోజు స్నానం చేసేది నదీ స్నానమో, సముద్ర స్నానమో, తటాక స్నానమో, లేకపోతే కనుక చెరువు దగ్గర, బావి దగ్గర అవన్నీ కుదిరిన వాళ్ళు చేయండి. కుదరలేనటువంటి పక్షంలో ఇంట్లోనే స్నానం చేసేటప్పుడైనా సరే జిల్లేడు ఆకుల్ని పెట్టుకోవాలి. జిల్లేడు ఆకుల్ని ఇక్కడ
రేగుపళ్ళు కూడా ఏదో పెట్టుకుంటారేమో కదమ్మా.
చెప్తాను. జిల్లేడు ఆకుల్ని పెట్టుకుంటారు. ఇక్కడ జిల్లేడు ఆకులు ఇక్కడ, ఇక్కడను ఈ మాడు మీద, ఇది బ్రహ్మరంధ్రం అంటారు కదా, ఈ 3 చోట్ల కూడా పెట్టుకోవాలి.
అవును.
ఇది కేవలం జిల్లేడు ఆకులు మాత్రమే పెట్టుకునేటటువంటి ప్రాంతం వారు కొందరు, నాకు తెలిసి సాధారణంగా అందరూ జిల్లేడు ఆకులు పెట్టుకుంటారు. ఇంకా కొందరు ఏం చేస్తారంటే ఈ జిల్లేడు ఆకుల పైన రేగుపళ్ళను పెట్టుకుంటారు. రేగుపళ్ళను కూడా పెట్టుకొని స్నానం చేస్తారు. కొన్ని ప్రాంతాల వారైతే కనుక నాకు తెలిసి రాయలసీమ ప్రాంతం వారు అనుకుంటా, కొన్ని ప్రాంతాల వారు ఏం చేస్తారంటే రేగు ఆకుల్ని పెట్టుకుంటారు. ఈ రేగు ఆకుల్ని కూడా పెట్టుకొని స్నానం చేస్తారు. ఇట్లా స్నానం చేయటం వల్ల మనకి ఏడేడు జన్మల్లో ఉన్నటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ప్రక్షాళన అయిపోతాయి అని ఆరోగ్యం చేకూరుతుంది అని.
అందుకని ఈ రోజున తెల్లవారుజామున ఈ విధంగా స్నానం చేయటం. ఆ తర్వాత సూర్యనారాయణమూర్తికి ఒక రాగి పాత్రలో తీసుకొని అర్ఘ్యాన్ని ఇవ్వాలి.
హ్మ్.
అర్ఘ్యాన్ని ఇచ్చి ఆయనకి 12 సార్లు నమస్కారం చేసుకోవాలి, ద్వాదశ ఆదిత్యులు కాబట్టి.
హ్మ్.
మొన్న మధ్యన ఒకళ్ళు అడిగారు, ఏమండి మీరు 12 సార్లు నమస్కారం చేసుకోమన్నాడు, ద్వాదశ ఆదిత్యులు అన్నారు, మరి నెలకు ఒక్కొక్కటి అని వాడుకోవచ్చా అని అడిగారు.
హ్మ్.
కరెక్టే, తప్పేం లేదండి.
ఆ!
అలా అయినా మనం ఎలాగైనా అన్వయించుకోవచ్చు, అలా కూడా అన్వయించుకొని నమస్కారం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అయినా 12 సార్లు నమస్కారం చేసుకోవాలి. అందుకని ఆదిత్యో నమస్కార ప్రియో ఆదిత్య, అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో ఈశ్వర అన్నారు కదా.
హ్మ్.
అందుకని ఈయన ఏమడిగాడు, నమస్కారం అడిగాడు అంతే. ఒక నమస్కారం చేస్తే సంతుష్టుడవుతాడు.
హ్మ్.
అయ్యి మనకు వరాల జల్లు, ఆరోగ్యం అనేటటువంటి వరాల జల్లు కురిపిస్తాడు స్వామి. ఆ స్వామికి నమస్కారం చేసుకోవటం. ఆ తర్వాత ఆదిత్య హృదయాన్ని మామూలుగా అయితే రోజు 3 సార్లు చదవమంటారు. 3 సార్లు చదవటం కుదిరితే, ఎందుకంటే దాంట్లో ఉంటుంది త్రిరాచమ్య అని ఉంటుంది.
హ్మ్.
సరే కుదిరితే చేస్తారు. అది ఎవరి ద్వారా వచ్చింది మనకు? అగస్త్యముని ద్వారా శ్రీరాముల వారికి చెప్తే శ్రీరాముల వారు విజయాన్ని సాధించారు. అదేవిధంగా మనకి కూడాను అన్ని రకాలైనటువంటి విజయాలు చేకూరి విజయ పరంపర వైపు మనం పయనిస్తాము అనేటటువంటి నమ్మికతో మనం చేసుకుంటాం.
హ్మ్.
సరే కుదరనటువంటి వాళ్ళు ఒక్కసారి చేస్తున్నారు ఏదైనా కానీ. ఈ రోజున మనకు కుదిరితే 12 సార్లు చేయమని చెప్పారు ఆదిత్య హృదయం.
హుహు.
సరే మాకు చదవటం రాకపోతే, అందులో బీజాక్షరాలు ఉంటే చదవటం రాకపోతే నష్టమేం లేదు, వినటం కూడా మనకి మంచిదే.
హ్మ్.
మనం ఏదైనా సరే దేవుడి దగ్గర పూలు పెట్టుకుంటూ తీస్తూ అలా కూడా పక్కన పెట్టుకొని చరవాణి అంటే సెల్ ఫోన్లో పెట్టుకొని కూడా మనం వినవచ్చు.
హ్మ్.
అలాగైనా సరే ఈ విధంగా చేయటం, పూజ చేసుకోవడం, కుదిరితే గనక మనం సూర్య నమస్కారాలు లాంటివి కూడాను చేయించుకోవడం, ఇంట్లో చేయించుకోవచ్చు సూర్య నమస్కారాలు.
హ్మ్.
మేము మా ఇంట్లో అట్లా ఎవరైనా సరే కుదిరితే సూర్య నమస్కారాలు. మనకు ఆరోగ్యం అన్నిటికంటే మహాభాగ్యం కదండి.
అవును.
పూర్వపు వాళ్ళు ఊరికే ఏం చెప్పాలా, మీకు ముందర ముందర పోను పోను ఒక చిన్న వ్యాధి వచ్చిందంటే లక్షల్లో అవుతుందిరా, అందుకనే మహాభాగ్యం, ఆ భాగ్యాన్ని దాచిపెట్టుకోవడం మీ చేతుల్లోనే ఉంది అని చెప్పి చెప్పిన మాట అది.
హ్మ్. హ్మ్.
ఇంకా స్వామివారికి చేసేటటువంటి పూజ ఎర్రటి పువ్వులతో పూజ చేయమన్నారు.
హుహు.
ఎర్రటి పూలతో పూజ చేసి ఈ విధంగా అర్ఘ్యాన్ని ఇవ్వటం. తర్వాత ఈరోజు పాయసం నివేదన చేయాలి. పాయసం కూడాను మెత్తగా ఉండాలి. ఆయనకు పళ్ళులో, మీకు ఇదివరకు ఒకసారి నేను చెప్పాను కదా, సూర్యనారాయణకు పళ్ళు తీసినటువంటి వాడు వీరభద్రుడు.
<chuckles> అవును. ఆ! వీరభద్రుడు. హ్మ్. హ్మ్.
ఎందుకని దక్షయజ్ఞం సమయంలో జరిగినటువంటి శివుడు జటాజూటం నుంచి వచ్చినటువంటి వాడు వీరభద్రుడు అని మనం లోగడ చెప్పుకున్నాం.
హ్మ్.
అందుకని ఆయనకి కాయలు కాయలు కంటే కొంచెం గట్టిగా మెతుకులు మెతుకులుగా ఉండే విధంగా కాకుండా మెత్తటి పాయసాన్నాన్ని ఆవు పాలతోనే పాయసం చేయాలి.
హ్మ్. హుహు.
ఆ పాయసం చేసేటప్పుడు కూడా ఎలా చేయాలి అంటే దాలి అనేటటువంటిది ఏర్పాటు చేసి, దాలి అంటే ఏమిటంటే మనం సంక్రాంతి అప్పుడు నెల రోజులు గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ పిడకలు వస్తాయి కదా, ఆ పిడకలు ఏం చేస్తారు, కొన్ని భోగి మంటల్లో వేస్తారు, కొన్ని ఇక్కడ దాచిపెడతారు.
హ్మ్. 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 మేము వాటిని ఏరు పిడకలు అంటామండి.
దాచిపెట్టి ఇప్పుడు
అంటే డైరెక్ట్‌గా ఆ ఆవుల నుంచి పడిన దాన్ని పిడక కింద వేయకుండా దాన్ని డైరెక్ట్‌గా తీసుకొస్తారనమాట. ఎండాక దాన్ని ఏరు పిడకలు అంటారు.
ఆహా, ఓకే, అలా అదే అని చెప్పట్లేదండి, ప్రాంతంలో ఆచారం.
వాటిని ప్రాంతాలు.
ఇప్పుడు మాకు ఇటువైపు అంతా ఏం చేస్తారంటే అప్పుడు పెట్టినటువంటి గొబ్బెమ్మలు ఏవైతే ఉంటాయో కొన్ని వాటిలలో వేస్తారు.
హ్మ్.
కొన్ని ఏం చేస్తారంటే అట్టి పెట్టేసి బస్తాకి ఎత్తి పెట్టి ఆ రోజున మొత్తం అంతా అక్కడ శుభ్రం చేసి కల్లాపు జల్లుకొని ఎక్కడైతే సూర్యుడు కిరణాలు పడుతుంటాయో అక్కడ మా అమ్మగారు అలాగే చేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడంతా శుభ్రం చేసుకొని ముగ్గు వేసి దాలిలాగా ఏర్పాటు చేసి మొత్తం అంతే ఆవు పిడకలతోనే ఏర్పాటు చేసి దాని మీద ఇత్తడి గిన్నెలో చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పాలు పోసి పాలు పొంగించి ఈ బియ్యాన్ని పెద్దవాళ్ళ ఇంట్లో ఎవరైతే ఉంటారో మూల పురుషుడు పెద్దవాళ్ళు అంటే జీవించి ఉన్న వాళ్ళు మాత్రం, అటు పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు కూడాను ప్రతి వాళ్ళ పేరు చెప్పి ఆ బియ్యాన్ని అందులో వేస్తారనమాట.
హ్మ్. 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 హుహు.
అందరికీ కూడా ఆరోగ్యాన్ని ఇవ్వు అని చెప్పి. ఇది మెత్తగా ఉండిన పాయసాన్ని ఏం చేస్తారు, ఆ పాట గిన్నె పళంగా నివేదన పెట్టరు.
హ్మ్.
అక్కడ తులసమ్మ దగ్గరే మళ్ళీ అంత పూజకి ఏర్పాటు చేసుకొని అక్కడ, ఎందుకంటే మనకు సాధారణంగా తులసి కోట అనేది సూర్యకిరణాలు పడుతూ ఉండే చోటే ఉంటుంది కదా, అక్కడే ఏర్పాటు చేసుకొని అక్కడ ఏం చేస్తారంటే చిక్కుడు ఆకుల్లో పెడతారు.
హ్మ్. అవునండి. హ్మ్.
ఈ చిక్కుడు ఆకుల్లో పెట్టేటటువంటి దాంట్లో కూడాను నివేదనలో కూడా లెక్క ఉంది.
హ్మ్.
నివేదనలో కూడా లెక్క ఉంది. సూర్యనారాయణమూర్తికి ఎందుకు 12 పెడతారు, ద్వాదశ ఆదిత్యులు అని చెప్పి. అగ్నికి పెడతారు, అగ్నిదేవుడికి పంచాగ్నులు అని చెప్పి 5 పెడతారు, పంచాగ్నులైనా 5 పెడతారు.
హ్మ్.
తులసమ్మ వారికి 5 పెడతారు. అదేవిధంగా చంద్రుడికి 9 పెడతారు, కొంతమంది 16 పెడతారు
ఆకుల్లో. హ్మ్.
అంటే ఒక్కొక్కటి ఇప్పుడు నేను ఉదాహరణకు ఒకటి చెప్తానండి.
హ్మ్.
సూర్యనారాయణమూర్తికి ద్వాదశ ఆదిత్యులు 12 అని చెప్పా కదా, 12 ఆకులు దొరికేవి కాబట్టి అట్లా 12 పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 12 ఆకులు దొరకట్లేదండి, ఒకే ఆకులో 12 ఇలా పెట్టచ్చా అని అడుగుతారు.
హ్మ్.
పెట్టచ్చు, ఎందుకంటే ఒక్కోసారి దొరికినప్పుడు అలా కుదరినప్పుడు ఇట్లా ఒకే ఆకులో 12 కూడా నేను కూడా పెడుతూనే ఉంటాను, అట్లా పెట్టచ్చు.
హ్మ్. హుహు.
ఇంకా ఈ రోజున యమధర్మరాజుకు కూడా పెడతారు, మోహినికి 5 పెడతారు, యమధర్మరాజుకు కూడా పెట్టాలి అని చెప్తారు.
హుహు.
యమధర్మరాజుకు కూడా ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఏదైనా సరే పీడలు అంటే యముడి వల్ల వచ్చే బాధలు కానీ అపమృత్యు దోషాలు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పోతాయి, ఆ యముడు సంతుష్టుడవుతాడు, మన జోలికి రారు అని చెప్పి మన పెద్దవాళ్ళు ఈ రోజున యమధర్మరాజు ఈ అగ్ని కోసం అని పెట్టినటువంటి పంచాగ్నులను 5 5 పెట్టాం కదా, ఈ అగ్ని కోసం పెట్టిన దాన్ని ఏం చేస్తారంటే ఆ అగ్నిదేవుడు ప్రత్యక్షంగా ఉన్నాడు కదా, ఈ దాలి అనేది ఏర్పాటు చేశాం కదా అని చెప్పి దాంట్లో పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమండి మరి మనం స్టవ్ మీద వెలిగించుకుంటున్నాము ఇవాళ ఒక్క పిడక పెట్టి, మరి అటువంటి వాళ్ళు ఏం చేయాలండి, దాని మీద పెడితే స్టవ్ పాడైపోతుంది కదా అని చెప్పి ఏం చేయాలంటే ఒక 5 మెతుకులు దాంట్లో వేసేయండి, అగ్నిహోత్ర అని చెప్పి కొంచెం వేసి దాంట్లో, అంతకంటే వేస్తే స్టవ్ పాడవుతుంది కాబట్టి దాంట్లో వేసేసి నెయ్యి వేసి దాంట్లో వేసి మిగతాదంతా తినే పదార్థంలో కలిపేసేయండి నమస్కారం చేసుకొని.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మళ్ళా అదొక అనుమానం రాకూడదని దాన్ని కూడా నేను చెప్తున్నాను.
హ్మ్.
ఈ విధంగా
మేము చిక్కుడుకాయతో రథం కూడా చేస్తాం.
అది పూజ చేసేటప్పుడు చిక్కుడుకాయలతో 7 రథం కూడా చేసి అక్కడే మనం ఏదైతే తులసమ్మ వారి దగ్గర పెడతామో అక్కడే చిక్కుడుతో కూడా రథం చేయాలి.
హ్మ్. చిక్కుడుకాయలతో 7.
ఎందుకంటే ఆయనకి రథారూఢుడు కదా, సప్తాస్మ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అని అనుకుంటాం కదా ఆయన.
అవునా?
అందుకని చెప్పి ఆయనకి ఆ రథాన్ని కూడా అక్కడ ఆ చిక్కుడు, అవునండి, 7 చిక్కుడుకాయలు.
అంటే ఏడే చిక్కుడుకాయలా అండి?
ఎలాగంటే ఇలా మన పుల్లలతోనే తయారు చేసుకుంటే మనకి పైన పెట్టేటటువంటి దాంట్లో ఇట్లా వస్తుంది రథంలాగా. అది కొంతమంది ఆ రథం ముగ్గును కూడా వేసుకుంటూ ఉంటారు, అక్కడ వేసుకోవచ్చు తులసమ్మ దగ్గర. ఆ తులసమ్మ దగ్గర రథం ముగ్గు నేను కూడా వేస్తా చిన్నది. అంటే మన అపార్ట్మెంట్లో కాబట్టి పెద్దగా, పూర్వపు వాళ్ళంటే పెద్దదిగా ఉండేవి కాబట్టి వేసుకునేవారు. మనకు అపార్ట్మెంట్లో ఉన్నంతలో కొద్దిగా చిన్న ముగ్గులాగా వేసుకొని అక్కడే పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఆ స్వామివారికి ఎవరైతే చేస్తారో వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలి, సిద్ధిస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.